సో గాయ్స్ చూడండి, రైట్ సైడ్లో బండి ఎట్లా పడిపోయిందో, లోపలికి వెళ్ళిపోయినాడు బాబాయ్. Hi friends, welcome back to C S R truckvlogs. మన బండి ఇప్పుడు మైసూర్లో అయితే ఉన్నాం అనమాట. మైసూర్లోంచి మనకు లోడింగ్ అయితే వచ్చింది. లోడింగ్ వచ్చేసి మనకు హైదరాబాద్. ఇక్కడ నుంచి మరి మార్కెట్ అయితే కొంచెం చాలా డౌన్గానే ఉంది. ఈ మార్కెట్కు అసలు వర్కౌట్ కాదు. ఇంకేం చేస్తాం, అక్కడ నుంచి మళ్ళీ అక్కడ నుంచి మార్కెట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి అక్కడికైతే పెడుతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి మనం మైసూరు అవుటర్ రింగ్ రోడ్ అంటారు కదా, మన రింగ్ రోడ్డు, ఆ రింగ్ రోడ్లో అయితే ఉన్నాము. ఇక్కడ నుంచి మనం ఊటీ రోడ్డుకి అయితే వెళ్ళాలి. ఊటీ రోడ్లో మనకు గ్లాస్ పెంకులు అనమాట లోడ్, అంటే వేస్టేజ్ ఉంటుంది కదా గ్లాసులు, ముక్కలు ముక్కలు, అవి అయితే లోడ్ చేస్తారు మనకు. అది లోడ్ చేస్తే ఇక్కడ నుంచి మనం బయలుదేరిపోవటమే అనమాట. చూద్దాం మరి లోడింగ్ పాయింట్లో ఎట్లా ఉంటుంది ప్రాసెస్ అనేది. సో గాయ్స్ చూడండి, రైట్ సైడ్లో బండి ఎట్లా పడిపోయిందో, లోపలికి వెళ్ళిపోయినాడు బాబాయ్. అది నేను మార్నింగే చూసాను, నిన్న లేదనమాట బండి అది ఎక్కడ. మరి నైట్ నైట్ ఏమో జరిగినట్టుంది నిద్రమత్తులోనో మరి ఏమైందో. నిన్న నేను ఇక్కడే తిరిగాను అనమాట, అంతా అన్లోడింగ్ చేసుకుంటూ ఇక్కడిక్కడే తిరిగాను. నిన్న లేదు ఆ బండి. ఈరోజు మార్నింగే దర్శనం ఇచ్చింది. మరి బాబాయ్కి ఏమైందో ఏమో కానీ పూర్తిగా తగ్గులేక తెలిపాడు. I hope ఏం కాకూడదని కోరుకుందాము. బండి అది తీస్తున్నారు అనమాట. ఇప్పుడు మార్నింగే చూచా బండి. మనకు మూడు లైన్లు అయితే వచ్చాయన్నమాట. మూడు లోడ్లకు ఇదే కొంచెం బాగుంటే దీనికైతే వెళ్తున్నాము. ఇంకా చాలా లోడ్లు, రెండు లోడ్లు అయితే వచ్చాయి కానీ అవి వదిలేసి మరి ఈ లోడ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అన్ని లోడ్లు అంతంత మాత్రమే ఉన్నాయన్నమాట. కిరాయి పెద్ద కిరాయి అయితే ఏం లేదు, చాలా తక్కువే ఉన్నాయి, అంతంత మాత్రమే మిగులుబాటు అనమాట. ఈ వెహికల్కు అటువంటి కిరాయికి వెళ్తే ఇంకా అస్సాం అయిపోయినట్టే. ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తే మనకు ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఊటీ రోడ్డు వస్తుంది. ఊటీ రోడ్లో వెళ్ళిపోతే మనకు లోడింగ్ పాయింట్ ఫ్యాక్టరీ అనమాట. అది అదేదో పెద్ద ఫ్యాక్టరీ ఉన్నట్టుంది. మ్యాప్లో మనకు లొకేషన్ అయితే పెట్టారనమాట ట్రాన్స్పోర్టరు. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి లోడ్ అయితే చేయించుకుందాము. మైసూర్లో గురు ఇట్లా డే టైం అయిందంటే చాలు ఇంకా ట్రాఫిక్ మామూలు ట్రాఫిక్ ఉండదు. ఇప్పుడు యాడ్లో అయితే ఫార్టీ పర్సెంట్ ఉంటే మన బండిలో యాడ్లో అయితే పట్టుకున్నాను అనమాట. చూడండి ఎయిటీ సెవెన్ పర్సెంట్కి వచ్చింది. ఇదే అనమాట యాడ్లు. కలర్ చూడండి ఎలా ఉందో, బ్లాక్ కలర్ చాలా బాగుంది. బండి కూడా బ్లాక్ కలర్లో ఉంటే బెంజ్ మామూలుగా ఉండదు లుక్. ఇంకా యాడ్లు పోసేసుకున్నాను అనమాట. యాడ్లు వచ్చేసి మనకు పదమూడు వందల రూపాయలు ఏం పడింది. యాడ్లు పోసేసుకొని షోరూంలోకి వెళ్ళి తీసుకొని వచ్చా, మళ్ళీ రిటర్న్ వచ్చా అనమాట. మళ్ళీ వేరే చోటుకి లోడింగ్ ఉంటే మళ్ళీ అది క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ లోడ్కి అయితే వెళ్తున్నాము. చూద్దాం. ఈ ట్రాఫిక్ మామూలు ట్రాఫిక్ ఉండదు అనమాట. ఒక పది పదహైదు నిమిషాలు ఇట్లనే వేస్ట్ అయిపోతుంది ఈ ట్రాఫిక్ జామ్లోనే మనకు. ఫ్రెండ్స్ మనం వచ్చేసి తాండియా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇది నింజన్గూడకు కొంచెం ఇటు సైడే ఉంటుంది అనమాట. నింజన్గూడ దాటి మనం మన మైసూర్ రోడ్లో కొద్దిగా ముందుకు వస్తే రైట్కి అయితే ఉండిద్ది అనమాట. తాండియా ఇండస్ట్రియల్ ఏరియా అంటే ఇదంతా చాలా పెద్ద ఇండస్ట్రియల్ ఏరియా ఉన్నట్టుంది. కొద్దిగా ముందుకు వెళ్ళాలి, ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే మనకు మన లోడింగ్ పాయింట్ అయితే వచ్చింది అనమాట ఫ్యాక్టరీ. చూద్దాం అక్కడ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళేసి. మొత్తానికైతే ఇండస్ట్రియల్ ఏరియాలోకి కూడా ఎంటర్ అయిపోయినాం అనమాట. ఇంకొక జస్ట్ వన్ కిలోమీటర్ ఉంది అంతే వన్ లోడింగ్ పాయింట్. అక్కడికి వెళ్ళేసి దాని ప్రాసెస్ ఎట్లుంది అనేసి చూద్దాం. సో గైస్ వెనకాల లోడ్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ ముందుకు వెళ్ళింటే ఒక జామకాయ చెట్టు అయితే కనపచ్చింది. జామకాయలు అయితే తెంపుకొని వచ్చాను అనమాట. చూడండి కవర్లో మొత్తం మూడు జామకాయలు అయితే తెంపుకున్నాను. చాలా పెద్ద సైజు, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎవరిని చూస్తే కొడతారని మూడు పెరుకొని వచ్చాను అనమాట. చూస్తాను మళ్ళీ ఎవరు లేకుంటే మళ్ళీ వెళ్తాను. వెనకాల లోడ్ అయితే అవుతుంది చూడండి, వెనకాల కుక్కలేను ఎత్తుకొస్తుంది కదా, అదే అనమాట లోడ్. అట్లయితే ఎత్తుకొస్తుంది. ఇది బీర్ ఫ్యాక్టరీ అనమాట. ఈ బీర్ ఫ్యాక్టరీలో మనకు బీర్ సీసాలు పైల్ పెయింట్ ఉంటాయి కదా డ్యామేజ్, అవన్నీ ఒక కుప్ప అయితే పోస్తారనమాట. దాన్ని వచ్చేసి కుల్లెట్ కుల్లెట్ అంటారు. అదైతే లోడ్ చేస్తున్నారు మనకు. సో గురు కనిపిస్తుందా మీకు లోడు? చూడండి అట్లయితే వచ్చింది అనమాట లోడు. దీన్ని నొక్కాలన్నమాట, బాగా నొక్కితేనే మనకు లోడ్ అయితే పడుద్ది. ఎందుకంటే గాజులు కాబట్టి లైట్ వెయిట్ లోడ్ అనమాట ఇది చాలా. అందుకోసమని ఎంత నొక్కి వేయించుకుంటే అంత బెటర్ అనమాట మనకు టన్నేజ్ ఎక్కిద్ది. లేదంటే ఇరవై ఐదు టన్నులు కూడా రాదనమాట మనకు. టన్నుల ప్రకారం కాబట్టి ముప్పై ఐదు ముప్పై ఆరు టన్నులు వస్తేనే మనకు గిట్టుబాటు అయిద్ది, లేదంటే ఏం మిగలదనమాట. అందుకే నొక్కి పోయమని చెప్పాను. నొక్కుతున్నాడు బాబాయి. నొక్కి కొంచెం హైట్ పోయన్నా నాకు టన్నేజ్ రాదని చెప్పాను అనమాట. అందుకే నొక్కుతున్నాడు బాగా. నొక్కి పంపించుకొని చూద్దాం మరి. గురు మొత్తం బీరు వాసన గురు, అసలు మొత్తం బీరు సీసాలే అనమాట ఇవన్నీ డ్యామేజ్ ఏంటి. చూడండి బాబాయ్ ఒత్తుతున్నాడు, నీట్గా ఒత్తమని చెప్పా. ఎందుకంటే దారిలో గ్యాస్ గాజు పెంకులు కానీ కింద పడ్డాయి అనుకోండి మమ్మల్ని పిచ్చి కొట్టుడు కొడతారు. ఇంకా నేను మొత్తం నీట్గా ఒత్తమని చెప్పా. ఈ కంపెనీ రూల్ ప్రకారం ఏంటంటే హైట్ రాకూడదు అనమాట ఎక్కువ, ఎందుకంటే దారిలో ఇబ్బంది కలగకూడదు అనేసి ఎవరికి. చూడండి అలా ఒత్తుతున్నాడు బాబాయ్. ఒత్తు అది అది రా తమ్ముడా, ఒత్తాల ఒత్తు. నీట్గా ఒత్తించుకొని పట్ట కట్టుకొని బయటికి వెళ్ళాక కలుస్తాను గురు. సో చూసారు కదా, ఇదే అనమాట లోడు. చూడండి మొత్తం అంతా బీరు, మొత్తం బీరామయం అనమాట. మొత్తం బీర్ సీసాలే అనమాట ఇవి. కింగ్ ఫిషరు ఏంటంటో ఉన్నాయి మరి. చూస్తున్నారు కదా. ఇప్పుడు పట్ట వేసుకోవాలి. రబ్బర్ పట్ట ఎటువంటి పరిస్థితుల్లో వాడకూడదు, ఎందుకంటే ఇవి సూదిగా ఉంటాయి కాబట్టి. ఇట్లా ఇట్లా సూదిగా ఉన్నప్పుడు మనకు దానికి చెక్కుని పట్ట అయితే వేస్ట్ అయిపోద్ది. అందుకని రబ్బర్ పట్ట ఉందిగా, సారీ ప్లాస్టిక్ పట్ట అయితే వేద్దాం.
రబ్బర్ పట్టేస్తే ఈజీగానే పని అయిపోద్ది, కానీ మన సేఫ్టీ చూసుకోకూడదు, లైఫ్ టైం చూసుకోవాలి. ఈ అగ్గ, దీన్ని కన్నడలో అగ్గ అంటారంట. అగ్గ వేసుకున్న తర్వాత ఫోన్ చేయన్నాడు ఎవడు, సెక్యూరిటీ. ఇంకా మనం ఆడొకటి ఆడొకటి వేసుకోవాలంట, బాబాయ్ ముందే చెప్పాడు, లేదంటే మళ్ళీ పెద్ద పని పెడతాడు మనకు. ఫస్ట్ తాడు కట్టుకుందాం. తాడు కట్టేసుకొని ఇంకా మనం బయటికి వెళ్ళి మళ్ళీ కాటా వేరే చోట అనమాట, ఎడలేదు కాటా. బయటికి వెళ్ళి కాటా పెట్టుకొని ఆ కాటా చీటీ తీసుకొని వస్తే మనకు బిల్లులు అయితే ఇస్తాడు. అప్పటి వరకు ఇదే పని మనకు. చూడండి, ఇద్దరు ఉంటే కొంచెం ఈజీగా ఉండు, ఒక్కనున్నాం కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుంది. కష్టంగా ఉన్నా కూడా ఇష్టంతో పని చేయాలి, అదే నా కమిట్మెంట్. అందరి కమిట్మెంట్ కూడా అదే అనుకోండి. ఇంకా పట్ట వేసుకుందాం ఫ్రెండ్స్. కాటా పెట్టుకొని వచ్చాను, కాటా పెట్టుకొని పట్ట కట్టుకున్నా, సారీ పట్ట కట్టుకొని కాటా పెట్టుకొని మళ్ళీ వచ్చాడికి వస్తే ఐదు టన్నులు తక్కువని బాంబు పేల్చాడు. అర్రే బాబు అనుకున్నా. లిఫ్ట్ టైర్లు దిగితే మనకు ముప్పై టన్నులు ఎక్కినట్టు. ఇది ఒక గుడ్డి గుర్తు ఈ బండిలో. ముప్పై ముప్పై టన్నుల రెండు వందల కేజీలు వచ్చింది. ఒక ఐదు టన్నులు రాళ్ళు దాలాలు రా బాబు అని అంటే ఈడుండి అన్నా ఐదు టన్నులు పట్టదన్నా అంటున్నాడు. అరే బాబు దబాకే దాలో మన ప్రాబ్లం నై కోయి నై అని ఏదో నాకు తెలిసిన హిందీలో మాట్లాడా. బాబా వెళ్ళాడు లోపలికి, బాగా కొంచెం వెయిట్ తెచ్చుకుని వస్తా అని. ఒక మూడు టన్నులు వేసినా కూడా మనకు ఒక ఐదు వేలు కిరాయి అయితే కలిసిద్ది. ఎందుకు చెప్పండి. ఆ నుంచి మళ్ళీ రెండు కిలోమీటర్లు వచ్చా అనమాట లోడ్ చేయించుకుందాం అనేసి. పోతే ఒక వంద రూపాయలు డీలేగా మనకు ఒక ఐదు వేలు పెరిగేటప్పుడు మనకు కూడా కమిషన్ బాగా వస్తుంది. అందుకే మళ్ళీ వచ్చా అనమాట. ఎంతవరకు వీలైతే అంతవరకు తొక్కి తొక్కి ఓపిస్తా లోడు. చూద్దాం మరి ఎంత వచ్చిద్దో. సో ఫ్రెండ్స్ మనకు బిల్లులు అయితే వచ్చినాయి అనమాట. బిల్లులు అయితే వచ్చేసినాయి చూడండి. ఇంకా బయలుదేరిపోయాం అనమాట. ఇక్కడ నుంచి మనం పార్కింగ్ దగ్గరికి వెళ్ళాలి. పార్కింగ్ దగ్గరికి వెళ్ళేసి ఇంకా బండి తీసుకొని బయలుదేరాలన్నమాట. ఫ్రెష్గా స్నానం చేశా. షర్ట్ ఎలా ఉందో కామెంట్ చేయి. చాలా రోజులైందనమాట, ఏదో చిన్నప్పుడు షర్టు చూడండి. ఇంకా మనం బండి దగ్గరికి వెళ్ళిపోయి ఎగ్జిట్ అయిపోదాం ఫస్ట్ ఈ ఫ్యాక్టరీలోంచి. గాయస్ మన బండి లోడింగ్ అయిపోయింది, బిల్లులు వచ్చేసినాయి. అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఫ్యాక్టరీలోంచి బయటపడ్డేసాం. ఫ్యాక్టరీ నుంచి బయట పడేటప్పుడు మన సబ్స్క్రైబర్ అయితే ఉన్నాడు అనమాట ఒక ఆయన, సెక్యూరిటీ. వీడియో చూస్తాడంట, తెలుగు మాట్లాడుతున్నాడు. నాకే కొంచెం హ్యాపీనెస్గా అనిపించింది అనమాట. అప్పుడప్పుడు ఇలా మన వాళ్ళు కలుస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. గాయస్ ఇక్కడ చూడండి అన్నీ పడిపోయినాయి, మరి గాలికి పడిపోయినాయేమో, కలిసి గాలికి పడిపోయినట్టున్నాయి. ప్రతి ఒక్కటి పడిపోయింది బోర్డు.
ఎందుకు పడిపోయిందేమో మరి. మన ఇక్కడ నుంచి రోడ్డు చూసుకున్నట్లయితే ఫస్ట్ మాండ్య, మద్దూరు, ఇంకా కొనిగలు, తుమ్ముకూరు, ఇంకా పెనుగొండ, అనంతపురము, కర్నూలు, హైదరాబాదు. ఇదన్నమాట మన రూట్ ప్లాన్ వచ్చేసి. చాలా బాగుంటుంది రోడ్డు కూడా, చాలా ఇంట్రెస్టింగ్గా చాలా స్పేసియస్గా ఉంటుంది. మనం ఈరోజు నైట్ కల్లా అనంతపురం కొట్టేయాలి ఎటువంటి పరిస్థితుల్లో. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ లేచి కొడితే ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. ఒక ఒంటి గంట రెండు కల్లా పాయింట్కు అన్లోడ్ అయ్యే అవకాశం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. చూద్దాం మరి, మ్యాక్సిమం అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను, రిస్క్ అయితే చేయకూడదు. ఇంకా మనం పన్నెండు కిలోమీటర్లు వెళ్ళాలి. పన్నెండు కిలోమీటర్లు వెళ్తే మనకు శ్రీరంగపట్న రోడ్డు అయితే వస్తుంది అనమాట. శ్రీరంగపట్న టోల్ గేటు తప్పించేది ఎంతమందికి తెలుసు ఒకసారి కామెంట్ చేయండి. సర్వీస్ రోడ్లో వెళ్ళాలి, ఏం లేదు రీజను. అక్కడ ఒక బోర్డు అయితే వస్తుంది, అక్కడ చూపిస్తాను మీకు. ఇంకా ట్వెల్వ్ కిలోమీటర్స్ నో లెఫ్ట్ అని ఉంటుంది, నో డైవర్షన్ అని ఉంటుంది. అక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. అక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనం శ్రీరంగపట్నం టోల్ గేట్ అయితే తప్పించచ్చు. శ్రీరంగపట్న శ్రీరంగపట్న టోల్ గేటు ఈ సిక్స్టీన్ టైర్కి వచ్చేసి వెయ్యి యాభై రూపాయలు ఏమో ఉంది మరి, తొమ్మిది వందల యాభై నుంచి వెయ్యి యాభై రూపాయల మధ్యలో ఉంది. ఎంతో కరెక్ట్గా తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి సిక్స్టీన్ టైర్కి ఎంత ఉంది అనేసి. అలాగే ట్వెల్వ్ టైర్ కూడా ఎంత ఉంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి మీకు ఎవరికైనా తెలిస్తే. శ్రీరంగపట్న టోల్ గేటు అది వచ్చేసి మనకు మైసూర్ రోడ్లో ఉంటుంది అనమాట. ఆ టోల్ గేట్ అయితే తప్పించేయాలి మనం. టోల్ గేట్ తప్పిస్తే వెయ్యి రూపాయలు సేవ్. ఎందుకంటే అంత కాస్ట్లీ కాస్ట్లీ టోల్ గేట్లు కట్టుకుంటూ వెళ్తే ఇవాళ రోజుల్లో అసలు ఏం మిగలట్లేదు. అందుకోసమే చేస్తున్నాను కానీ లేదు ఇంకే వేరే ఉద్దేశం అయితే ఏం లేదనమాట. అందరూ వెళ్తారు, చాలామంది తప్పించుకొని వెళ్తారు, తెలియని వాళ్ళు మాత్రమే హైవేలో వెళ్తారు. ఇంకా చూడండి వెదర్ వచ్చేసి చాలా కూల్గా మారిపోయింది. ఇప్పుడు టైం చూసుకున్నట్లయితే ఐదున్నర అయితే అవుతుంది. మనం అక్కడి నుంచి బయటకు వచ్చేపాటికి ఐదు అయిపోయింది అనమాట. వన్ అవర్ పట్టింది టైం. ఆ బిల్లులు తీసుకొని అక్కడ ఎంట్రీ చేయించి ఎగ్జిట్ చేయించుకొని స్టాంప్ వేయించుకొని బో వాళ్ళు వచ్చి పట్టా ఎట్లా కట్టారని మొత్తం అన్నీ చెక్ చేశారు. ఏదో మనది ఈ లోడ్ కాబట్టి వదిలేశారనమాట, లేదంటే మొత్తం ఫుల్ పట్టా అయితే కట్టాలి. దీనికి రబ్బర్ పట్టా వేస్తే అంటే బొక్కలు పడిద్ది, బొక్కలు పడితే అది ఇంక ఎందుకు తరం కాదనమాట మనం సిమెంట్ లోడుకు రైస్ లోడుకు అని వెళ్ళినప్పుడు. అందుకోసమని ప్లాస్టిక్ పట్ట అయితే వేసినాను. మొత్తం అప్పే అనమాట ఎక్కువ. ఇంకా వెళ్ళేటప్పుడు బండి నిదానంగా పోతూ ఉంటుంది. ఎంతైనా కానీ మనం బొగ్గు లోడు అట్లా గోపురం లోడు అటువంటిది ఏమన్నా వస్తే మటుకు బండి మామూలుగా పరిగెత్తదు అనమాట. చాలా ఫ్రీగా అయితే మూమెంట్ ఉంటుంది. మనం అండర్ లోడ్ తోలితే కొంచెం తొక్కేసినట్టు ఉండిద్ది అనమాట, బండి కొంచెం ఫ్రీగా అయితే వెళ్ళదు. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు గోపురం లోడుకు. మైలేజ్ కూడా బాగా వస్తుంది. చూద్దాం మరి ఎంత మైలేజ్ వస్తుంది ఏమనేసి ఈ ట్రిప్లో. ఇప్పుడు వరకు నేను ఇరవై ఒక్క కిలోమీటర్ వచ్చాను అనమాట. చూస్తున్నారు కదా మన లోడింగ్ పాయింట్ నుంచి ఇప్పుడు వరకు అయితే టూ పాయింట్ వన్ చూపిస్తుంది మైలేజ్. చూద్దాం మరి, టాప్ గేర్ అయితే పడలేదు అనమాట ఈ రోడ్లో.